హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించే అమ్మగారు మా పక్క బజార్లో ఉంటారండి. ఆ గోడకి కాయలు కోసే ఆవిడ వాళ్ళ కోడలు. ఆవిడ రోజు గేటు బయట కూర్చున్న చెట్టు ఉసిరికాయలు అమ్ముతారు. మా పక్క బజారే కాబట్టి నేను రోజు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసి నవ్వుతూ ఉంటారు, మంచిగా పలకరిస్తారు. నేను ఉసిరికాయ పచ్చడి పెడదామని చెప్పేసి వచ్చానండి. కానీ చెట్టు కాయలు ఇవన్నీ అయిపోయినాయి. 3 నెలలే కదా కాపు ఉండేది, అవి అందట్లేదు, దులిపేస్తారు మొత్తం. మా అమ్మగారు ఒక డబ్బానరన్నా అవుతాయో లేదో అని చెప్పేసి కాయలు మొత్తం ఏరుతున్నారు. ఆవిడ గోడెక్కి కోస్తుంది కాయలు, పడుతుందేమో అని చెప్పేసి నాకు చాలా భయం వేసింది. అడిగితే వాళ్ళు మాకు అలవాటేనమ్మా అని చెప్పారు. డబ్బాన్నర అయినాయండి కాయలు. మా మామగారు తీసి ఇచ్చారు. ఆవిడని అడిగాను, మీకు భయం వేయదా అని అంటే మాకు రోజు అలవాటు అని అన్నారు. ఇదిగోండి, పోయినసారి తీసుకొచ్చాను నేను, అవి పాడైపోయినాయి అని చెప్పేసి మళ్ళీ వెళ్ళాను. ఇప్పుడు కూడా అలాగే అయినాయి. వాళ్ళు కర్ర పెట్టి కొడతారు కదండి, ఆ కొట్టినప్పుడు అవి కింద పడతాయి కదా, నేల దెబ్బలు తగిలి నల్లగా అయిపోతాయి, పచ్చడి పెట్టుకోవడానికి పనికిరావు. వాటిని ఏం చేయాలో అర్థం కాలేదండి. పోయినసారి కొన్ని పనికొచ్చినంతవరకు తీసి కొంచెం పచ్చడి పెట్టాను. ఇప్పుడు కూడా అలాగే అయింది. ఇవి కొంచెం సేపు ఉంటే ఇంకా నల్లగా అయిపోతాయి. మిగిలిన కాయలల్లా నేను డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ప్లాస్టిక్ డబ్బాలండి, మనం ఏవో ఒకటి తీసుకొస్తూ ఉంటాం కదా, ప్లాస్టిక్ మనం వదిలిపెట్టినది మనల్ని వదిలిపెట్టదు కదండి. వీటిలో టిష్యూస్ వేసి నేను స్టోర్ చేశాను. కాయలు అయితే ఏం పాడవలేదు, ఆ డాగులు ఆ పగిలిపోయిన మచ్చలు అలాగే ఉన్నాయి. కానీ కాయలు ఏమీ కుళ్ళిపోవటాలు అలా ఏం కాలేదండి. ఎలా ఉన్న కాయలు అలాగే ఉన్నాయి. జ్యూస్ అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇక డబ్బాల్లో స్టోర్ చేశానండి. అన్ని కాయలు పాడైపోయినాయి. వాటితో పచ్చడి పెట్టడానికి నాకు మనసు రాలేదు, ఎందుకంటే పాడవుతుంది, బూజు వస్తుందేమో అని చెప్పేసి నేను పెట్టలేదండి. ఇది ఉండేది 3 నెలలే కదా, ఇవి నాటుకాయలు కదండి, 3 నెలలే ఉంటాయి, మళ్ళీ మనకు దొరకవు. హైబ్రిడ్ కాయలు అయితే బజార్లో బళ్ళ మీద అమ్ముతూ ఉంటారు. అదేంటోనండి, అవి పాడవు, ఆ కాయలు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, డాగులు మచ్చలు ఏముండవు. వాళ్ళ బళ్ళ మీద చక్కగా మెరుస్తూ ఉంటాయి, నిగనిగలాడుతూ ఉంటాయి. మరి కాయలు ఏంటో కింద పట్టడం వల్లనో ఏమో అన్ని డాగులు మచ్చలు వచ్చేసినాయండి. 2 గంటలకే అక్కడ నుంచి తీసుకొచ్చి కాసేపు పెట్టానో లేదో అవి నల్లగా మచ్చలు పడిపోయినాయి. చేసేది లేక అలా టిష్యూస్ వేసి పెట్టాను. పోయినసారి కూడా అలాగే అయింది. అవన్నీ రోజు మా పిల్లలకి జ్యూసెస్ ఇచ్చాను. కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఊడిందని చెప్పేసి కరోనా వ్యాక్సిన్ వేయించుకుంటే నా హెల్త్ బాగా పాడైపోయిందండి. బాగా సిక్ అయ్యాను. అందుకే వీడియోస్ కూడా సరిగ్గా చేయలేదు. వాయిస్ కూడా చాలా బండగా వస్తుంది, వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదండి. అయిపోయిందండి, పెట్టేశాను. 2 బాక్సులు అయినాయి. ఇంతకుముందు ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను.
ఇదిగోండి, ఇంతకు ముందు నేను స్టోర్ చేసినవి అయిపోయినాయి, అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్ళాను. మా పిల్లలు అడుగుతున్నారు జ్యూస్ వేయమని, అవి కొద్దిగా మిగిలినాయి, అందుకని చెప్పేసి మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాను. అవి కూడా అలాగే పాడైనాయండి. ఆ బాగున్నంత వరకైనా పచ్చడి పెడతాను, మిగిలినవన్నీ ఇంక ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని రోజు జ్యూస్ వేసుకోవటమే. క్యారెట్ బీట్రూట్ జ్యూసు వాటిలో కలిపి వేసేసుకుంటే సరిపోతుంది. మరీ బాగా పాడైపోయిన కాయలు ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని తలక పెట్టుకోవటమేనండి. ఇంకా అంతకుమించి చేసేది ఏం లేదు. అందరూ అదే పని చేస్తున్నారు. సరేనండి, మరి వీడియోలో కలుసుకుందాం. బాయ్.